ప్రియమైన దేవుడి బిడ్డలారా, పేరుకున్న ప్రాముఖ్యత పరిశుద్ధమైన గ్రంథము మనకి పరిచయం చేసింది. అగ్నిగుండంలో వేయబడింది ఎవరు అని అడిగితే మీరేం చెప్తారు? ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురి పేరేంటి అంటే మీరేం చెప్తారు? షడ్రక్, మేషక్, అబెద్నగో అని చెప్తారు. కానీ తప్పు. ఇప్పటి నుండి అలా చెప్పకూడదు. ఎందుకంటే దేవుడు వీరికిచ్చిన పేరు దానియేలు గురించి మనకు తెలుసు, అవునా? ఎస్. హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారుండిరి, వారెల్లరూ యూదా తెగకు చెందిన వారు అని దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో ఉంది. మరి షడ్రక్, మేషక్, అబెద్నగోలు అని ఎవరు పెట్టారు వీరికి పేరు అని అంటే 7వ వచనము, అషన్మనసు దానియేలుకు బెల్తాషాజరు అని, హనన్యాకు షడ్రకు అని, మిషాయేలుకు మేషక్ అని, అజర్యాకు అబెద్నగో అని పేర్లు పెట్టిరి. ఈ పేర్లు ఎవరివి అని మనం ఇంకొన్ని అధ్యాయాలు చదివితే వారి దేవర పేర్లు, అంటే అన్యుల పేర్లు. మామూలుగా పరిశుద్ధమైన గ్రంథంలో దేవుడు ఏమంటాడంటే, దేవుణ్ణి నేను ఒక్కనే, నా పేరు తప్ప ఇంకా ఏ ఇలా వేలుపు పేరు కూడా మీరు ఎత్తకూడదు అని. అందుకే ఇప్పటి నుండి షడ్రక్, మేషక్, అబెద్నగో అని కాదు, హనన్యా, మిషాయేలు, అజర్యా అని పలకాలి మనం. ఎందుకంటే ఈ లోకరక్షకుని కన్నా మన మరియ తల్లికి గాబ్రియేలు దూత కనబడుతూ ఇలా చెప్తుంది, నీకు పుట్టబో బిడ్డకి యేసు అని పేరు పెట్టు, యేసు నామానికి వినతులు కావలను, ప్రతి నాలుక కూడా యేసు నామాన్నే ప్రకటించాలి అని. అవునా? ఎస్. అదేవిధంగా పరిశుద్ధమైన గ్రంథం పాత నిబంధన.